ఇప్పుడు వచ్చిన ప్రజాప్రతినిధుల ద్వారా, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ద్వారా ఒరిగింది శూన్యం, జరిగింది శూన్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన పక్కనే కందికొండను ఆనుకొని, అయ్యగారిపల్లిని ఆనుకొని మొన్న కోటి నూట ఇరవై కోట్లతోని గురుకుల పాఠశాల అని చెప్పి హడావిడిగా హెలికాప్టర్లో వచ్చి ఆర్భాటంగా శంకుస్థాపన చేసింది. కానీ సంవత్సరం అయిపోయింది, ఈ రోజు వరకు అతి లేదు, గతి లేదు, టెండర్ లేదు, అగ్రిమెంట్ లేదు. ఇప్పుడు ఆ రోడ్లు చూస్తుంటే కంకర తేలి మరి ప్రజలందరూ అవస్థ పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ట్రాఫిక్ జామ్ అయిపోతా ఉంది. కేవలం అధికారులు మాత్రమే నిర్వహిస్తున్నారు తప్ప ప్రజా అంటే ఇది చూస్తే ప్రభుత్వ పాలన, ప్రజా పాలన కాదు. ప్రభుత్వ పాలన అధికారుల పాలన తప్ప ప్రజా పాలన కాదు, ప్రజల ప్రతినిధుల పాలన అంతకన్నా కాదు అనేది ఈ జాతర నిర్వహణలో తెలిసి వస్తుంది. కానీ అధికారులను కూడా నేను వేడుకుంటా ఉన్నాను, మీరున్నప్పుడు మిమ్మల్ని, మేమున్నప్పుడు మిమ్మల్ని చక్కగా గౌరవించుకున్నాం, ఫ్రెండ్లీ పోలీస్ అన్నాం, ప్రభుత్వ ఉద్యోగస్తులందు మా సహోదరులని గొప్పగా గౌరవించుకున్నాం. కానీ ఇవాళ పోలీసులను, అధికారులను కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తడానికి ఉపయోగించుకుంటున్నారు. లేకపోతే ఈ ఏర్పాట్లకు కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్ కాని వాళ్లతోని కూడా పోలీసులు కలిసి రివ్యూ చేస్తున్నారు.